హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చర్చ్కి వెళ్ళారా? ఈరోజు ఏం వండుకున్నారు? నాన్ వెజ్జా వెజ్జా అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. నేను ఆ రోజు నేను ఏం చేసుకున్నాను చూపిస్తాను. ఇంకా మార్నింగ్ ఇంక నేనైతే ఎలా ఉప్మా అయితే చేసుకున్నాను అనమాట. ఈ మధ్య నాకు ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఎక్కువగా సింపుల్గా ఉంటుంది, నాకు బాగా నచ్చుతుందండి, అందుకని చెప్పేసి ఎక్కువగా చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం లైట్గా మునగాకు పొడి వేసుకొని తింటున్నాను అనమాట, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా అందుకని చెప్పేసి. ఇంకా తినేసిన తర్వాత ఈరోజైతే వార్డ్రోబ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. లాస్ట్ టైం అయితే మా హస్బెండ్ వార్డ్రోబ్ క్లీన్ చేశాను కదండి. ఈరోజు అయితే నా వార్డ్రోబ్ క్లీన్ చేసుకుందామని చెప్పేసి అన్ని బట్టలన్నీ కూడా బయటికి పెట్టేశాను అనమాట. ఇంకా గాలి మంచిగా వెళ్ళి కబోర్డ్స్ ఏమైనా క్లా అంటే చెమ్మగా ఏమైనా ఉన్నా కానీ పోతుంది అన్నట్టుగా మొత్తం తీసేసి అన్ని బట్టలన్నీ కూడా బెడ్ మీద వేసేసి ఉంచాను అనమాట. ఇంకా ఈ లోపల గాలి కారుతుందిలే అండి. ఆ లోపల అయితే నేనైతే ఈ వీడియో అయితే పెట్టట్లేదు, కానీ రేపు వీడియోలో పెడతాను. అంటే ట్యూస్డే వస్తుందండి ఈ వీడియో అనేది మీకు. ఈరోజు నా డే ఎలా గడిచిందని కూడా మీకు చూపిస్తాను. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఎక్కడెక్కడ పాడేసి, అంటే I mean but బట్టలన్నీ మంచం మీద పెట్టేసి ఇంక నేనైతే గదులన్నీ తుడిచేస్తే ఇక్కడ వంట వంటగదిలోకి వచ్చాను అనమాట. గిన్నెలన్నీ కూడా ఇంకా తోమలేదండి, అవన్నీ కూడా తోమేసుకుంటూ వచ్చాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా ఈ గన్ గిన్నెలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను తోటకూర కడగాలి, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. సింపుల్గా అంటే మనకి కన్వీనియంట్గా ఉండాలి కదా అన్నట్టుగా నేనైతే ఫస్ట్ గిన్నెలు కడిగేసుకున్నాను. తర్వాత అయితే తోటకూర అయితే కడుగుతున్నాను అనమాట. అయితే మీరే చెప్పండి, తోటకూర అయితే కొంచెం తీసుకొచ్చారు, ఇద్దరికి సరిపోయి సరిపోదు అనమాట అది. అలాంటప్పుడు నేను పప్పు తోటకూర వేస్తే తప్పేముందండి. మా husband అంటే నీకు పప్పు అంటే ఇష్టం కదా అందుకని చెప్పేసి నువ్వు పప్పు వేసేసుకున్నావు అని చెప్పేసి నన్ను తిడుతూ ఉన్నారు. అయితే కొంచెం మిగిలిందనమాట, దాన్ని అయితే ఫ్రై చేసేసాను. ఏం ఏం చేసుకుంటాం దాన్ని, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేను, కొంచెమే ఉంది, పప్పులో కూడా సరిపోదు, అందుకని చెప్పేసి పోతే పోని కర్రీ అంటే ఫ్రై చేసేద్దామని చెప్పేసి ఫ్రై అయితే చేశాను. నన్నేమో ఫ్రై చేసి చెప్పమన్నారు, ఫ్రై చేయమంటున్నారు, దానికి అవ్వదు కదా అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఇలా చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది మా ఇద్దరి మధ్యన. ఇంకా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడేమో కొంచెం ముదిరిపోయినాక తీసుకొచ్చారనమాట ఆకుకూర అనేది. అంటే కాడలు అనేది చెప్పేసి పెద్దగా అయిపోయినాయన్నమాట, బాగా ముదిరిపోయిందండి ఆకుకూరని అని చెప్పేసి అన్నా అని చెప్పేసి ఈసారి లేత తీసుకొచ్చారు, కానీ తక్కువ తీసుకొచ్చారనమాట. ఇలాగైతే జరిగింది. ఎప్పుడు ఏదో ఒక ఏదో ఒక తప్పు చేసి వస్తారనమాట. అందుకే ఇద్దరం కలిసి వెళ్తాం బయటికి వెళ్తే, అంటే ఏమన్నా వెజిటబుల్స్ తెచ్చుకోవాలంటే. నాకు కుదరక వెళ్ళలేదన్నమాట, ఇంక మా హస్బెండే తీసుకొచ్చారు. ఇంకా నేనైతే పప్పు తోటకూర అయితే వేస్తూ వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే పప్పు అయితే ముందే నానబెట్టేసుకున్నాను, పప్పును రైస్ కూడా నానబెట్టేసాను అనమాట.
రైస్ కూడా మంచిగా నానిపోయి ఉన్నాయి. ఇంకా టైం అవుతుంది అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కట్ చేసేసుకొని వంటగదిలో మొత్తాన్ని అంటే కర్రీకి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. టమాటాలు పచ్చిమిర్చి వేస్తాను, పసుపు కారం కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత తోటకూర కదా కొంచెం అంతగా ఇష్టపడం కదండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువైతే వేసాను, ఇంకో టూ స్పూన్స్. అదే టీ స్పూన్స్ కూడా కాదండి, ఇది జస్ట్ కొంచెం డ్రాప్స్ అయితే పడింది ఎక్కువ, అంతకు మించి ఏం లేదు. మనకు వాటర్ అంతా సరిపోయేంత పెట్టుకుని నేనైతే విజిల్కి అయితే పెట్టేశాను అనమాట. ఈ యొక్క ఫోర్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెడతానండి. పక్కనైతే నేనైతే బ్రౌన్ రైస్ వాడుతున్నాను కదండి, ముందుగా నానబెట్టేసుకున్నాను, దాన్ని కూడా వెలిగించేసుకున్నాను అనమాట. రెండు ఒకసారి అయిపోతాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే లైటర్ పనిచేయట్లేదు అనమాట, అది కొత్తదే అయినా కానీ పనిచేయట్లేదండి. ఈ మధ్యన మళ్ళీ అదో రిపేర్ వచ్చింది, ఏదో ఒకటి తప్పు ఏదో ఒకటి జరుగుతుందండి ఈ మధ్యన, ఏదో ఒకటి పోవడం మళ్ళీ కొనుక్కొని తెచ్చుకోవడమే సరిపోతుంది, అలా జరుగుతుందనమాట. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఈ లోపల నేనైతే తాలింపు కూడా వేసాను పప్పు. తర్వాత కొంచెం మిగిలింది కదండి, ఆ కొంచెం జస్ట్ ఎంత అవ్వలేదండి, చూస్తున్నారు కదా, జస్ట్ స్పూన్ అయ్యిందనమాట, ఒక స్పూను, ఆ స్పూన్ వరకే వచ్చింది. ఇంకా అది వేసుకుని తిన్నాము, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. మా హస్బెండ్ నాతో గొడవ అనమాట దీని గురించి, ఇంకా అందుకే చెప్పేసి చేసేసానులే అండి. అలాగా పప్పు తోటకూర కూడా చాలా బాగా వచ్చింది. ఇదైతే ఇష్టమే, కాకపోతే అంత ఎక్కువగా తినమన్నమాట. తోటకూర అన్నా కానీ ఆకుకూరలు అంటే ఎక్కువ ఇష్టపడము, అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఇలా అన్నారనమాట, అంతకుమించి ఏం లేదండి. ఇంకోటి ఏంటంటే బ్రౌన్ రైస్ ఎప్పుడు కూడా చాలామంది పొడి పొడిలాడుతూ రాదు అంటారు, కానీ చాలా బాగా వస్తుందండి. నేను ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తాను, రైస్ చాలా బాగా వస్తుంది నాకైతే, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. నేను ఎక్కువ వంచుకుంటాను కాబట్టేమో మేబీ. నేను ఎలా చేస్తాననేది మీకు తెలి మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఇంకా ఎక్కువగా చూపించట్లేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసాం అనమాట. రెండు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా దీంట్లో నేను ఇంకేం పచ్చడి కానీ ఏం వేసుకోకుండా ఇదే తినేసాను. నాకైతే ఆవకాయ పచ్చడి ఖచ్చితంగా పప్పు ఉన్నదంటే పప్పు ఆవకాయ పచ్చడి వేసుకుంటాను, కానీ వేసుకోవట్లేదు అనమాట, వేడి చేస్తుందని చెప్పేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే బట్టలన్నీ కూడా కబోర్డ్లో అయితే సర్దేశానండి. చాలా టైం అయితే పట్టింది. మీకు ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. అంతేనండి. Thanks for watching. Bye అండి.